Hi friends, welcome to house for sale channel. So మీకు అపార్ట్మెంట్లో ఒక 2 BHK flat చూపించబోతున్నాను. సో ఇది సేల్కి ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో ఇది 1000 SFTలో అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ 4th ఫ్లోర్లో ఉంది. సో ఫ్లాట్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం ఒకసారి ఇది. సో మనం చూస్తున్నాం, ఇది మెయిన్ డోర్ ఇది. సో మనకి ఇదంతా హాల్. సో హాల్లో చూడొచ్చు, మొత్తం టైల్స్ వేశారు, వైట్ టైల్స్ అన్నీ. సో ఈ హాల్ ఎల్ షేప్లో వచ్చింది, ఇక్కడ పెద్దగా వచ్చింది హాలు. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. మనం కబోర్డ్స్ కూడా చేయించుకోవచ్చు ఇక్కడ టీవీ చుట్టుముట్టు డిజైన్ చేసుకోవడానికి. సో మనకి ఇక్కడ హాల్లో ఒక విండో వచ్చింది చూడొచ్చు. సో ఇక్కడ మన గెస్ట్ సిట్టింగ్ ఏరియా ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు సోఫాలు వేసుకోవచ్చు ఎల్ షేప్లో. సో ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ ఈ ఏరియాలోనే. సో మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది డైనింగ్ ఏరియాలో. అండ్ ఇది మనకు ఓపెన్ కిచెన్ చూడొచ్చు. సో మనకి కిచెన్ పక్కనే మనకు చూస్తున్నాం ఇక్కడ ఇది యూటిలిటీ ఏరియా. సో ఇది చూస్తున్నాం వాష్ ఏరియా, కిచెన్ పక్కనే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు ఉతుక్కోవచ్చు ఇక్కడ మనకు. సో వాస్తు ప్రకారం ఇది ఇక్కడ వస్తుంది అనమాట, అందుకే ఇది ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది కామన్ బాత్రూమ్ ఇది చూడొచ్చు. నెక్స్ట్ పక్కనే ఇది మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. సో ఇది చూస్తున్నాం మాస్టర్ బెడ్రూమ్. మనకు మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ వచ్చాయి విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో మనం ఇక్కడ సెల్ఫ్లు కూడా వచ్చారు చూడొచ్చు. మాస్టర్ బెడ్రూమ్ పక్కనే మనం చూస్తున్నాం చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది, పక్కనే మనకు చూడొచ్చు ఇట్లా ఇటు సైడ్ సెల్ఫ్లు వచ్చినాయి. ఇట్లా చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఇక్కడ ఒక డోర్ వచ్చింది కదా చూడొచ్చు. ఇక్కడ మనకు ఇది utility area, wash area. So మనకు బాల్కనీ టైప్ కూడా వాడుకోవచ్చు, మనం చూడొచ్చు అక్కడ. సో అదే రోడ్ అనమాట ఇది, మనం పసుమాముల వెళ్ళే రోడ్ ఇది. సో అంతా ఏరియా అంతా పీస్ఫుల్గా ఉంది. మనకు అక్కడ హైవే కనిపిస్తుంది, అక్కడ చూడొచ్చు మనకు విజయవాడ హైవే అంబర్పేటది.
సో మనకంటే ఇది జస్ట్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట ఇది. సో 2 BHK flat చూసాం కదా ఫ్రెండ్స్. సో మనం ఒకసారి ఎమ్యూనిటీస్ చూద్దాం, కిందికి వెళ్దాం ఒకసారి. ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం కదా. సో ఎమ్యూనిటీస్ కింద మనం ఇక్కడ చూడొచ్చు లిఫ్ట్ ఇక్కడ. సో మనకి సెక్యూరిటీ రూమ్, మనకి చూస్తున్నాం ఎంత పార్కింగ్ ఏరియా. మనకు ఫ్లాట్ తీసుకుంటే ఒక కార్ పార్కింగ్ వస్తుంది మనకు. సో మనకి ఇక్కడ చూడొచ్చు ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు అండ్ జనరేటర్ కూడా ఉంది ఎమ్యూనిటీస్ కింద. సో మనం ఫ్లాట్ చూసాం, ఎమ్యూనిటీస్ చూసాం కదా ఫ్రెండ్స్. సో రేట్ వచ్చేసి మనకు 4500 for SFT plus 3 lakhs amenities. So cost వచ్చేసి 4500 ప్లస్ ఎమ్యూనిటీస్ వచ్చేసి 3 lakhs అండి. సో బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. సో మనం ఇది అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అనమాట. ఈ సౌత్ ఫేసింగ్ రోడ్ చూడొచ్చు, ఇది 30 ఫీట్ రోడ్ ఇది చూస్తున్నాం కదా. సో మనకు లొకేషన్ వచ్చేసి పెద్దంబర్పేటకి దగ్గరలో ఉంటుంది, మన పస్మామ్లా పోయే రోడ్కి ఉంటుంది. రోడ్డుకు జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో ఇది అపార్ట్మెంట్ డీటెయిల్స్ అండి, 2 BHK.